హాయ్ అండి, నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి శనగలతో దోశ. మనకు మినప్పప్పు బియ్యంతో పని లేకుండా మనం ఈజీగా ఇలా చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. తిన్న కొద్దీ ఇంకోటి తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మనకి శనగలు హెల్త్ పరంగా వస్తాం చాలా మంచివి అండి. ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తప్పక ఇలా చేసుకోండి. మీ పిల్లలకు మీ ఇంట్లో వాళ్ళకు పెట్టండి. ఆరోగ్యానికి చాలా మంచివి కాబట్టి తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు, అంత బాగుంటాయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు నైటే మనం శనగలు నానబెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక కప్పు తీసుకుంటున్నా. ఇవి ఒక నలుగురికి సరిపోతాయండి. ఎక్కువ మంది ఉంటే ఎక్కువ శుద్ధి తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని నైట్ అంతా మనం పక్కకు ఉంచుకోవాలి. వాటర్ పోసి మనకు ఉదయానికి మంచిగా నాని ఇట్లా ఉంటాయి. చూడండి, చక్కగా నానినాయి కదా. ఇప్పుడు వాటర్ పంపేసి మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. కొన్ని కొన్ని వేసుకోండి, మంచిగా మెత్తగా దంగుతుంది. ఇప్పుడు మిగతా దాంట్లో కొన్ని అల్లం ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీరకు, అట్లనే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని దాంట్లో ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు దాన్ని అట్లా పట్టుకోవాలి. మనకు వాటరు అందులో ఎన్ని పడతాయో బ్యాటరీ చూసుకోండి, అట్లా ఉండాలి. కొన్ని కొన్ని వేసుకుంటా నాకైతే ఒక పావు కప్పు దాకా పట్టినాయి. ఇప్పుడు మనం అవన్నీ మెత్తగా పట్టుకొని మనం ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. తీసుకున్నాక మిగతా పట్టుకొని మనం అచ్చుతాం అందులోనే కలుపుకోవాలి. చూడండి, అంత ఒక్కసారి కలుపుకోవాలి. మనం మిగతా అచ్చుతాం పట్టుకొని అందులోనే కలుపుకున్నాక ఇప్పుడు మనం అంత కలుపుకున్నాక కొంచెం చూడండి అట్లా ఉండాలి. ఇప్పుడు మనం అంతా దానికి మూత పెట్టేసి పక్కకు ఉంచుకోవాలి. ఒక 10 నిమిషాలు పక్కకి పెట్టేసేయండి. ఇప్పుడు మనం దాంట్లోకి చెకిన్ చూద్దాము. సూపర్ హెల్దీ చెకిన్ అండి. ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. మనకి ఇది షుగర్ పేషెంట్లు కానీ బీబీని కంట్రోల్ ఉంచుతుంది. డయాబెటిక్ ఉన్నోళ్ళు ఇవి చట్నీ కంపల్సరీ తినాలి, చాలా మంచిదండి. మనకు ఎముకలు బలంగా తయారు చేస్తుంది. మోకాళ్ళ గుజ్జు జరిగిందంటారుగా, అవి ఎముకలు గుల్లవారకుండా చేస్తుంది. చాలా మంచిదండి ఉలువలు ఇవి. వీటిని మనం ఒక దోరగా వేంపుకోవాలి. మట్టి పాత్రలో వేసి వేంపుకుంటే మంచిగా ఎగుతుంది. లేకపోతే మీరు ఏదన్నా ఇనుప కడాయి అన్నా పెట్టుకోండి, ఇట్లాంటిది లేకపోతే. ఇప్పుడు అవి వేంపుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకున్నాక ఇప్పుడు అందులో ఒక్క పావు స్పూనే మనం ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు.
చూడండి అంతే. వేసుకున్నాక ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసుకొని వీటిని సుతం కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను మీడియంలో ఉంచుకోండి. అట్లనే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అట్లనే మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చి చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 8 ఎండుమిర్చి చేసిన. అట్లనే ఒక స్పూన్ దాకా కొబ్బరి ముక్కలు తీసుకోండి, ఎండు కొబ్బరి. ఇప్పుడు వేసుకున్నాక ఇప్పుడు 2 స్పూన్ల నువ్వులు తీసుకోవాలి. ఇప్పుడు పప్పులన్నీ బాగా వేగినాక మనం కొంచెం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. వీటిని ఒక 2-3 నిమిషాలు వేంపుకొని తీసుకుంటే సరిపోతుంది. చూడండి మనకి వేగిపోయినాయి, నువ్వులు చిటపొట అంటున్నాయి. స్టవ్ ఆపుకొని వీటిని సుతం ఒక ప్లేట్లోకి తీసుకోండి. తీసుకున్నాక కరివేపాకు నాకు వేయడం మర్చిపోయినా వేరే వేంపుకుంటాను. కరివేపాకు మీరు అందులోనే వేసుకొని వేంపుకోవచ్చు. ఇప్పుడు మనం అవి చల్లారినాకనే మనం మిక్సీ జార్లో వేసుకొని తగినంత సాల్ట్ వేసి ఒకసారి అట్లా కోర్స్గా పట్టుకున్నాక ఇప్పుడు మనం ఉలువలంచు తీసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి పట్టుకోవాలి. మనకు మెత్తగా పౌడర్ లాగా అయితే చూడండి అట్లా. ఇప్పుడు దాంట్లో మనం వాటర్ వేసుకోవాలి. వాటర్ని కొంచెం వేడి చేసేసుకోండి. గోరువెచ్చగున్న వాటర్ వేసుకోండి. మనకు వేడి వాటర్ వేస్తే మంచిగా ఉంటుందండి. చికెన్ అన్నది చాలా బాగుంటుంది. ఇప్పుడు వాటర్ వేసుకున్నాక మనకు ఆ గ్లాస్ వాటర్ మొత్తం పడతాయి. వేసుకొని మళ్ళీ ఒకసారి పట్టుకున్నాక దాంట్లో కొద్దిగా పసుపు వేసుకొని ఇంకా కొన్ని వాటర్ వేసి మనం మళ్ళీ ఒకసారి మెత్తగా పట్టుకోవాలి. మనకి ఈ చట్నీ ఇడ్లీ, దోశ, వడ, పుల్క, రైస్తో దేనితోటైనా తినచ్చండి. ఇది ఒక్కసారి చేసి పెట్టుకుంటే మనకు వారం రోజుల దాకా నిల్వస్తుంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇప్పుడు మెత్తగా పట్టుకున్నాక మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి అట్లా. ఇది పొడి చేచ్చుతాం, ఉలువలు వేంపి పొడి చేచ్చుతూ ఉంచుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొన్ని మనం మిక్సీ జార్లో వేసుకొని వాటర్ వేసుకొని అంతొకసారి కలుపుకోవాలి. చూడండి అట్లా ఉంచుకోండి చట్నీ. ఇప్పుడు దాంట్లో పోపు తయారు చేద్దాము. 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని చిన్న కడాయి పెట్టుకొని అందులో ఆవాలు, జీలకర్ర, పప్పులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేంపుకోవాలి. చూడండి పోపు అంతా తెగినాక కొంచెం ఇంగు వేసుకోవాలి, ఒక పావు స్పూన్ దాకా వేసుకొని అంతొక్కసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆపుకొని మనం దాంట్లో కొంచెం పసుపు వేసుకోండి. వేసుకొని మనం దాన్ని ఇప్పుడు మనం పట్టుకున్న చట్నీలోకి తీసుకోవాలి. వేసుకున్నాక అంతొక్కసారి కలుపుకుంటే మనకు చట్నీ కమ్మని చట్నీ రెడీ అయిపోద్ది. చూడండి మనం ఈ చట్నీ దేనితోటైనా తినచ్చండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేద్దాం. ఇప్పుడు మనకు పిండి కొంచెం చెట్ అయింది చూడండి. ఒక 10-15 నిమిషాలు పక్కకు ఉంచుకున్నాం కదా చికెన్ రెడీ అయ్యేలోపు. ఇప్పుడు దాంట్లో కొన్ని వాటర్ వేసుకోండి. మనం దీన్ని ఇంకో గంట ఉంచుకొని వేసుకున్నా ఏం కాదండి. దీంట్లో వంట సోడా కానీ ఏది కానీ ఏది వేయకున్నా మనకు సూపర్ దోశలు వస్తాయి. చూడండి, కొన్ని వాటర్ వేసి కంటెస్ట్ని అట్లా ఉంచుకోండి. మనకు అట్లా ఉండాలి. బాగా పతలా చేసుకోకండి, బాగా చిక్కగా ఉంచుకోకండి. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక సుక్క ఆయిల్ వేసి దాన్ని అంతా తుడిచేయాలి. తుడిచేసి మనం ఒక గంటే కలుపుకొని వేసుకోవాలి. వేసుకొని దాన్ని మెల్లగా స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని మెల్లగానే తింపాలండి, లేకపోతే అతుక్కుంటుంది గంటకు. చూడండి, అట్లా మెల్లగా మనం దోశ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకి దోశ పతలే వస్తుందండి. ఆనియన్ దోశ అయినా ఆలు దోశ అయినా ఎలా చేసుకున్నా సూపర్ ఉంటుంది. ఇప్పుడు మనం అది ఒక 2 నిమిషాలు కాలినాక కొంచెం సైడ్లకు ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్నాక నేనైతే క్యారెట్ను ఉల్లి ముక్కలు వేసుకుంటున్నా. మీకు నచ్చినవి వేసుకోవచ్చు. పచ్చిమిర్చి కానీ ఆలుతో కానీ ఎలా చేసుకున్నా మసాలాతో కానీ ఎలా చేసుకున్నా సూపర్ ఉంటుందండి. ఇప్పుడు క్యారెట్ ముక్కలును ఉల్లిపాయ కొంచెం అట్లా అనుకుంటే మనకు ఊడకుంటుంటాయి. చూడండి, మనకు దోశ ఒకవైపు కాలితే సరిపోతుంది. ఇప్పుడు దాన్ని మనం తీసుకుందాం. దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నాక మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని పెనమంతా తూడ్చుకున్నాకనే ఇంకో దోశ వేసుకోవాలి. నేను ఇది సాదా దోశ వేస్తున్నా. సాదా దోశ వేసేటట్టుంటే ఇంకా పతలు అనుకుంటే మనకు కొంచెం క్రిస్పీగా ఉంటాయి, బాగుండవు క్రిస్పీగా. శనగలతోటి కదా మందం వేసుకుంటే మెత్తగా ఉంటాయి, కానీ కొద్దిగా పతలు అనుకుంటే మనకి ఇది కొంచెం క్రిస్పీగానే ఉంటుంది. చూడండి, అది ఈవెన్గా కాలేటట్టు మనం పెనాన్ని ఊకట్లా తింపుకుంటే మనకు దోశ అన్నది ఈవెన్గా కాలుతుంది. అట్లా కొంచెం ఎర్రగా వచ్చినాక మనం దోశను తీసేసుకోవాలి. చూడండి, అన్ని దోశలు ఇలాగే వేసుకోండి, సూపర్ ఉంటాయండి. ఇలా చేసి మీ ఇంట్లో వాళ్ళకు పెట్టండి, చాలా బాగుంటాయి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. ఇలా చేసుకొని ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి.